హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చెన్నైలో స్నేక్ పార్క్ వెళ్ళామని. స్నేక్ పార్క్ పక్కనే అనమాట చిల్డ్రన్స్ పార్క్ అండి ఇది.
హలో హాయ్. చేయి చూడు, చేయి అడ్డం పెడుతుంది.
సారీ అండి, ఏమనుకోవద్దు, చాలా వీడియోస్ ఉన్నాయి నేను చెన్నైకి వెళ్ళిన తర్వాత అక్కడ షూట్ చేసినవి. సో అవన్నీ మీతో వన్ బై వన్ క్లియర్గా షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో కొంతమంది అనుకోవచ్చు ఇవే వస్తున్నాయి డైలీ చూడలేకపోతున్నాము అని చెప్పేసి. మీకు అలా ఇబ్బందిగా ఉంది అంటే స్కిప్ చేసేసి వెళ్ళిపోవచ్చు. కొంతమంది రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళ కోసమైనా ఏం జరిగింది నెక్స్ట్ అని చెప్పేసి వీడియోలో క్లియర్గా అయితే షేర్ చేసుకుంటాను. వాళ్ళు నా వీడియోస్ చూస్తారు, ఒకవేళ నా వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా అవి నాతో షేర్ చేసుకుంటారండి. సో ఇదంతా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎవరో నాకు తెలియని వాళ్ళు, నేను వాళ్ళకి తెలీదు, బట్ వాళ్ళు నా వీడియోస్ చూసి నేను ఇలా మిస్టేక్ చేస్తున్నాను, ఇలా మిస్టేక్ చేయొద్దు, ఇది కరెక్ట్ చేసుకో, ఇలా చేస్తే నీకు మంచిగా గ్రోత్ ఉంటుంది, ఇలా చేస్తే నీకు బాగుంటుంది అని చెప్పేసి నా సక్సెస్ని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు చూడండి. సో అలాంటి వాళ్ళ కోసం నెక్స్ట్ ఏం జరిగింది, ఏం చేశాము అనేది వీడియోస్లో మీకు క్లియర్గా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఎవరికైనా ఇబ్బందిగా ఉంది అనిపిస్తే దయచేసి స్కిప్ చేసేసి వెళ్ళిపోవచ్చు. సో నా వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు మాత్రమే చూడొచ్చండి, ఇదేమి బలవంతం ఏమి కాదు, నేను ఎవరిని ఫోర్స్ కూడా చేయను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వీడియోస్ చూడండి. నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. డైలీ పెట్టలేకపోయినా at least one day two days gap అయినా ఇచ్చి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ మధ్య కాలంలో మంచిగా వ్యూస్ అయితే వస్తున్నాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ కొంచెం పర్లేదు అనిపిస్తుంది నాకైతే. So thank you so much అండి, ఇలా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. చాలామంది నాకు మంచిగా సజెషన్స్ ఇస్తున్నారు. సో మీ అందరి నేమ్స్ నేను చెప్పలేకపోవచ్చు, కానీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటానండి. Thank you thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తున్నారంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుందండి, ఇంకా మంచి వీడియోస్ తీయాలి, ఇంకా ఏమైనా కంటెంట్ ఇవ్వాలి అని చెప్పేసి. సో ఇంకా ఇంతేనండి. ఇంకా మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ ఒకసారి లైక్స్ అయితే ఇవ్వండి, నచ్చితే లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? ఇంకా నేను చెప్పాను కదండి, మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చెన్నైలో పక్కనే అనమాట, అంటే స్నేక్ పార్క్ పక్కనే ఉంటుంది ఇది చిల్డ్రన్స్ పార్కు. సో ఇక్కడ అన్ని పక్షులు, జంతువులు ఇవన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మేమైతే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే చూశారు కదండి, జింకలు ఉన్నాయి. జింకలకి ఫుడ్ కూడా పెడుతున్నారండి, చాలా బాగా అనిపించింది. ఒకవేళ మేము ఫుడ్ ఇవంతా తీసుకుని వెళ్ళుంటే మేము ఎక్కువసేపు ఉండేవాళ్ళమేమో. ఇంకా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఎండకి చాలా సఫర్ అయ్యాము. పాప ఉంది కదా, పాప అయితే చాలా సఫర్ అయిందండి. ఇంకా అలా చూసుకుంటూ చాలా కొంచెం టైం పాస్ అయితే చేసుకుంటూ వెళ్ళాము. అందులో మేము కొంచెం స్నాక్స్ అయితే తీసుకెళ్ళాములేండి. బిస్కెట్స్ అని, కార్కరాలు ఏదో కొంచెం కొంచెం అయితే తీసుకెళ్ళాము. సో ఇవన్నీ అక్కడ కొంచెం గ్రీనరీగా ఉంది కదండి. సో అక్కడైతే మేము కూర్చున్నాము, మంచిగా ఎంజాయ్ చేసాము, చిల్ అయ్యాము కొద్దిసేపు. ఇంకా అక్కడ తినేసి ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. బాగుండిందండి, నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా అక్కడ వెళ్తూ ఉంటే మీకు అంత ఇదిగా కనిపించకపోవచ్చు, అవి కొంచెం లాంగ్లో ఉన్నాయి, మేము బయట నుంచి వీడియోస్ తీస్తున్నాము, ఇంకా మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు. ఇంక జస్ట్ మీతో షేర్ చేసుకుందాము అనిపించింది. అంటే ఒక ప్లేస్కి వెళ్ళాము అంటే అది పర్టికులర్గా దాని గురించి తెలుసుకుంటాం కదండి. సో అందువల్ల నేను ఇలా ఉంటుంది ఈ ప్లేస్ అని చెప్పి తెలుసుకున్నాను. నేను తెలుసుకునేది మీతో క్లియర్గా షేర్ చేసుకుందామని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. అసలు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి కారణం ఒకటేనండి, ఎక్కువ మంచిగా మెమరీస్ అనేవి గెయిన్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు మంచిగా అనిపించిందండి. ఏం చెప్పాలంటే మేము ఫస్ట్ నుంచి, మేము చిన్నప్పటి నుంచి మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుంటాను, మ్యాక్సిమం మా ఇంట్లో ఫోన్స్ తక్కువ అండి. ఫోన్స్ ఫోన్స్ ఉన్నా కానీ కీప్యాడ్ ఫోన్స్ ఉండేవి. ఇప్పుడున్న జన జనరేషన్ లాగైతే మా ఇంట్లో ఫోన్స్ అయితే అంత అవైలబుల్లో ఉండేవి కావు. సో అప్పుడు మాకు అంతగా ఫొటోస్ మీద అంత అవగాహన కూడా ఉండేది కాదు. ఎవరైనా ఫొటోస్ తీసుకున్నా కానీ మేము సైలెంట్గా ఉండడం అలా ఉండేది. మా అమ్మ వాళ్ళు ఒకవేళ వాళ్ళకి అప్పుడు అప్డేట్ ఉండుంటే తీసిచ్చుండే తీసుకునే వాళ్ళేమో వాళ్ళ పర్పస్ కోసమే. బట్ అసలు వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా కాదు. ఒకవేళ కీప్యాడ్ ఫోన్ ఉండేది మా ఇంట్లో, సో దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా ఫోను, టచ్ ఫోన్స్ ఇలా ఏమీ ఉండేవి కావు. గత కొద్ది ఇయర్స్ క్రితమే టచ్ ఫోన్ తీసుకోవడం అలా ఉందన్నమాట మా ఇంట్లో. సో ఇదండి ఈ పరిస్థితి. ఇంకా ఇంకా నాకు నెక్స్ట్ అనిపించింది అన్నమాట, అరే మనకి మన కోసం చూసుకోవడానికి ఏమి లేవు మన ఇంట్లో, అట్లీస్ట్ ఒక ఫోన్ ఉండుంటే లేదా మంచిగా ఫొటోస్ తీసుకొని ఉండుంటే మనకు గుర్తుగానే ఉండుంటాయి కదా అని చెప్పేసి నాకు కొంచెం అనిపించింది అనమాట. అయినా ఏం చేస్తాంలేండి, ఫాస్ట్ is fast, present మాత్రమే చూసుకోవాలి. సో ఇంకా దానివల్ల నాకు అనిపించింది, అరే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే యూట్యూబ్లో మనం మంచిగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవచ్చు. అంటే మన లైఫ్లో ఏం జరుగుతుందో, పలానా డే పలానా డే ఏం చేస్తున్నాము అనేది మనం ఖచ్చితంగా వీడియో షూట్ చేసుకొని ఇది అప్లోడ్ చేసుకుంటే మనకి ఒక లైఫ్ టైం మెమరీగా ఉంటుంది. మన తరం, మన పిల్లల తరం, ఇంకా వాళ్ళ తరం అందరూ చూసుకోవచ్చు అని చెప్పేసి నాకు ఒక ఐడియా వచ్చిందండి. సో దానివల్ల నేనైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. మెయిన్ మనీ కోసం అయితే కాదండి, నేను చెప్తున్నాను, మీరు ఏమన్నా అనుకోండి, గర్వం అనుకోండి, మిడిల్ క్లాస్ అంటుంది గర్వం అని ఏమన్నా అనుకోండి, బట్ నేనైతే ఒక్క మెమొరీ కోసం స్టార్ట్ చేయాలి యూట్యూబ్. అంటే మనకంటూ ఒక ప్లేస్ ఉంటుంది. అంటే యూట్యూబ్లో మనం మంచి నేర్చుకోవచ్చు, చెడు నేర్చుకోవచ్చు అండి. ఒకవేళ మనం మిస్టేక్స్ చేస్తున్నాము అంటే మనకి కరెక్ట్ చేసేవాళ్ళు, ఒక గైడెన్స్ ఇచ్చేవాళ్ళు చాలామంది పరిచయం అవుతారండి. మనకి నిజం చెప్పాలంటే మన రిలేటివ్సే మనం ఎదుగుతుంటే బాధపడతారు, కుళ్ళుకుంటారు, మన మీద రూమర్స్ క్రియేట్ చేస్తారు, ఏదేదో క్రియేట్ చేస్తారు. అట్లీస్ట్ మనం యూట్యూబ్లో ఉన్నామని మాట్లాడటానికి కూడా ఇష్టపడని వాళ్ళు నేను ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నానండి. సో అలాంటి వాళ్ళందరినీ నేను ఇగ్నోర్ చేసేస్తాను, అసలు పట్టించుకోను. బట్ మనకి మన లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి మనం ఒక మంచైనా నేర్చుకోవచ్చు, చెడైనా నేర్చుకోవచ్చు. అంటే నేను మ్యాక్సిమం మంచి నేర్చుకోవడానికే ట్రై చేస్తానండి, చెడు దారిలో ఎప్పుడు పోను. సో ఇదన్నమాట, వాళ్ళకి అర్థమైతే అర్థమవుతుంది, అర్థం కాకపోతే పోనివ్వండి. సో నేనైతే ఇలానే థింక్ చేస్తున్నాను. నాకు మెమొరీగా అనిపిస్తుంది నేను ఇలా ఎంజాయ్ చేస్తున్నాను అంటే ప్రతిదీ యూట్యూబ్లో షేర్ చేసుకోవాలి నా ఫ్యామిలీని, నన్ను అని చెప్పేసి నేను అప్పుడే నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పుడే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే మనం సక్సెస్ అయ్యామా లేదా అని పక్కన పెడితే మనకి మంచిగా ఒక మెమొరీ అనేది గెయిన్ అవుతుంది. ఈ వీడియోస్ మేము ఎప్పుడన్నా చూసుకోవచ్చు అని చెప్పేసి ఒక పాజిటివ్గా అయితే నాకు అనిపిస్తుందండి. ఒక మనీ కోసమే అని అయితే కాదు. ఒకవేళ సక్సెస్ అయితే మనీ వస్తుందంటే ఎవరు వదులుకుంటారండి. సో నాకు మనీ కాకపోయినా ఇలా ఒక లైఫ్ టైం మెమరీగా ఉంటుంది అని చెప్పేసి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో కమింగ్ సూన్గా మీకు క్లియర్గా షేర్ చేస్తాను, ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. ఓకేనా? ఇక్కడైతే వీడియో ఒకటి పోతూ ఉంటుంది. జస్ట్ మీకు ఇక్కడ పార్క్ చూపిస్తున్నాను, మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి ఇలా మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి, ఏమనుకోవద్దు. ఓకేనా? ఒక మా ఊర్లో అయితే ఈవెన్ సిగ్నల్స్ కూడా సరిగా ఉండవండి. మా ఊరికి వెళ్ళానంటే ఫోన్ పక్కన పెట్టేసి సైలెంట్గా ఉంటాను. అంటే అందులో ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కాబట్టి అంతగా సిగ్నల్స్ మీద అంత ఫోకస్ అయితే పోదు. బట్ ఒకవేళ మనం ఎమర్జెన్సీ పర్పస్ ఎవరికైనా కాల్ చేయాలన్నా కానీ సిగ్నల్స్ ఉండవు. సో అసలు మా ఊరు ఎప్పుడు డెవలప్ అవుతుందో కూడా మనకు అసలు తెలీదు. చూద్దాం ఇంకా డెవలప్ అవుతుందేమో అని చెప్పేసి. ఇంకా ఇలా ఉంటుందండి పరిస్థితి. ఇంకా నెక్స్ట్ ఈ మెమొరీస్ అన్నీ నాకు లైఫ్ టైమ్గానే ఉంటాయి. నేను లైఫ్ టైమ్గానే చూసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మాకంటూ ఏమీ లేవు. సో మేము ఎంజాయ్ చేసింది అంటే ఈ పర్టికులర్ ఏజ్లోనే మేము ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మాది విలేజ్ కదండి. విలేజ్లో ఒక అమ్మాయి దగ్గర ఫోన్ ఉంది, ఒక అమ్మాయి ఫోన్ మెయింటైన్ చేస్తుంది అంటే ఆ అమ్మాయి గురించి ఏమనుకుంటారంటే అమ్మాయి ఎందుకు మెయింటైన్ చేస్తుందో ఏందో ఇంకా ఏదో కొంచెం బ్యాడ్గా అయితే థింక్ చేస్తూ ఉంటారు. ఒకరి నుంచి ఒకరికి అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉండిపోతుంది అనమాట. సో అందువల్ల మ్యాక్సిమం విలేజెస్లో అమ్మాయి దగ్గర ఫోన్ ఇవ్వకుండా ఉండడానికి ట్రై చేస్తారు. అమ్మాయికే కాదు, ఇంట్లోనే ఫోన్ ఉండదండి. మ్యాక్సిమం కీప్యాడ్ ఫోనే ఉండేది మా చిన్నప్పుడైతే. ఇంకా ఇప్పుడు ఇప్పుడు కొంచెం తెలుసుకుంటున్నారు కాబట్టి టచ్ ఫోన్లు తెచ్చుకుంటున్నారు అందరూ. సో ఇలా ఉంటుందండి విలేజెస్లో అయితే. అంటే మరీ స్ట్రిక్ట్గా అలా అయితే ఏం ఉండరు. అంటే కొంతమంది ఎంజాయ్ చేసేవాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ ఇప్పుడు జనరేషన్ అలా ఉంది. మా జనరేషన్లో అయితే అలా కాదండి. ఒక కీప్యాడ్ ఫోన్ మాత్రమే ఉండేది మా ఇంట్లో, మా నాన్నకి మాత్రమే. ఎవరైనా కాల్ చేశారంటే మా నాన్నతో మాట్లాడతారు, మేము అసలు మాట్లాడము కూడా. సో ఇప్పటికీ అలాగే ఉంటుంది. డైరెక్ట్గా మాకు ఎవరైతే కాల్ చేయరు. ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మా నాన్నకే కాల్ చేస్తే అప్పుడు మా నాన్న ఒకవేళ పోదాము అని చెప్తే మేము వెళ్తాము, లేదంటే మేము వెళ్ళమండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మేము వెళ్ళే వాళ్ళం కూడా కాదు, ఎక్కడ ఫంక్షన్స్ కూడా వెళ్ళే వాళ్ళం కాదు.
ఇంకా మా ఇంట్లో ఫంక్షన్స్ వరకు మేము అటెండ్ అయ్యేవాళ్ళము. కొంచెం దగ్గరగా ఉన్న, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళ ఫంక్షన్స్ కూడా మా, మా ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళే వాళ్ళు కాదనమాట. సో ఇదండి. ఇంకా అలా ఉండడం వల్ల ఇలా ఒరే ఇప్పుడన్నా మనం తెలుసుకోకపోతే బాగుండదు అంటే మన కళ్ళ ముందు పుట్టిన వాళ్ళు మంచిగా డెవలప్ అయ్యి మంచిగా ఫొటోస్ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే అరే మనం ఇంత వయసు వచ్చి ఇలా ఉన్నా కానీ ఇంకా ఇలా ఉన్నామా అని చెప్పేసి మాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. సో ఇదండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఆ రోజు మేము పార్క్లో మంచిగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా బాగా అనిపించిందండి. చూడండి మా స్వీటీ పాప అస్సలు రానంటే రాను తిరగబడింది. పైగా ఎండ కాబట్టి ఏడ్చేసేది ఈ ఒక్కకి, కానీ కొంచెం కవర్ చేసింది. ఒక మ్యాక్సిమం ఫోర్ వరకు అయితే ఉండగలిగామండి. అసలు అంతవరకు ఉండ ఉన్నామంటే గ్రేటు. అంటే ఫుడ్ కూడా లేదు కదండి. అట్లీస్ట్ ఆ పార్కు నియర్ బై ఎక్కడ హోటల్స్ కూడా ఏం లేదండి. మేము చాలా వరకు ట్రై చేసాము, బట్ హోటల్స్ అలా ఏం లేకపోవడం వల్ల టైం అనేది వేస్ట్ అయిపోయింది. వెయిట్ చే అంటే చెక్ చేస్తూ ఉన్నాం కదా రోడ్డు అంతా చూసి అలా చూస్తూ ఉండగా హోటల్స్ అయితే ఏం కనిపించకపోవడం వల్ల ఇంకా మాకు టైం అనేది అలాగే వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మ్యాక్సిమం ఆటోస్ ఏం లేవు. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళాలన్నమాట. ఇంటికి వెళ్ళే దారిలోనే మాకైతే ఆంధ్ర ఫుడ్ అండి. Chennai lo andhra food ఎంత బాగుందంటే నాకైతే అంత బాగా నచ్చిందండి. కనీసం ఒక్క రిమార్క్ చెప్పాలన్నా కానీ అనిపించలేదు. నాకు ఒక్కటే ఒక్కటి అనిపించింది, అది స్మాలే. ఇది గోబీ వేస్తారు కదా, గోబీలో కలర్ కొంచెం ఎక్కువ వేస్తున్నారు, వాళ్ళ సైడ్ కలర్స్ ఎక్కువ వేస్తారంట, ఫుడ్ కలరు. సో అదొక్కటే కానీ మిగిలిందంతా నాకు బాగా నచ్చిందండి. ఆంధ్ర ఫుడ్ అంటే ఆంధ్ర ఫుడ్డే అంత పర్ఫెక్ట్గా ఉందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా మేము ఎప్పటి వరకు వెయిట్ చేసామంటే ఫోర్ థర్టీ అలా అయిపోయిందండి. మ్యాక్సిమం త్రీ టూ లోపల తినేసేయాలి మనం. బట్ ఆ రోజైతే మాకు ఎంత లేట్ అయిందంటే because ఆ హోటల్స్ మాకు దొరకకపోవడం వల్లే అంతా ఎతికి ఎతికి ఇంకా మా మరిది గారు సరే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటి దగ్గర నియర్ బై హోటల్ ఉంది, అక్కడైతే ఫుడ్ తినేసి మనం ఇంక వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. ఎందుకంటే మేము ఏమనుకున్నాము ఒక వన్ అవర్లో వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం అయితే అనుకొని వచ్చాము. మనకి తెలియదు ఇంత పెద్ద పార్కు ఇంత బాగుంటుంది, ఇంత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మనమంతా అని చెప్పేసి. ఇంకా మాకు తప్పదు కదా, ఇంకా వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఎలాగో ఉండిపోయాము. బా బాగా అనిపించింది మాకైతే, అంత ఆకలి అనిపించలేదు. ఇంకా వన్స్ టైం దాటిపోయిన తర్వాత ఎవరికైనా ఆకలి వేస్తుంది కదా, సో ఆ టైం దాటిపోయిన తర్వాత మేమైతే ఆకలికి ఇబ్బంది పడ్డాము. ఇంకా మా పాప ఉంది కదా, చిన్న పాప, తనైతే ఆకలికి చాలా ఇబ్బంది పడింది. ఇంకా మేము ఫుడ్ తీసుకెళ్ళుంటే బాగుండు, హడావిడిగా వెళ్ళిపోయాము అందులో. ఇంకా మా హ మాదే మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి లీవ్ కుదరక అప్పటికప్పటికి సడన్ సడన్గా ఫిక్స్ చేసుకొని వెళ్ళిపోయాము. ఇంకా అక్కడంతా చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మేము పక్కనే పార్క్ కొంచెం దగ్గరికి వెళ్తే అక్కడ కొంచెం జ్యూస్ ఇవన్నీ, జ్యూస్ కాదు ఇవి సోడాలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఫ్రూట్ కట్టు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అవైతే మేము తీసుకొని తిన్నాము. అక్కడ బా అదైతే కొంచెం పర్లేదండి, త్రీ పీసెస్ ఇచ్చారు, థర్టీ రూపీస్ ఒక పీస్, పెద్ద పీసే థర్టీ రూపీస్.
ఇంకా అవైతే మేము తీసుకొని తిన్నాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే సోడాలు ఇవైతే తాగారు. మా స్వీటీ పాపకు కూడా సోడా అంతా తాగిచ్చాము. ఇంకా అయినా ఎంతసేపు ఓపిక పడతాంలేండి, ఆకలికి ఉండలేం కదా. ఇంకా మాకైతే అసలు ఏమీ బుక్ అవ్వట్లేదు, ఆటో క్యాబ్ ఏం బుక్ అవ్వట్లేదు. ఇంకా ఫైనల్గా ఒక క్యాబ్ అయితే బుక్ అయిందండి. ఇంకా ఆ క్యాబ్లోనే మేము ఇంటికి రావాలన్నమాట. ఇంకా క్యాబ్ క్యాబ్లో ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా పక్కనే ఆంధ్ర హోటల్ అయితే ఉందండి. ఇంక చూపిస్తాను మీకు, నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటుంది అది. ఇంకా ఆంధ్ర హోటల్కి అయితే వెళ్ళిన తర్వాత వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఆ టైంకి ఎవరు లేరులేండి, ఎప్పుడు ఫుల్ బిజీగా ఉంటుందంట. కానీ మేము వెళ్ళే టైంకి అయితే ఎవరు లేరు. సో ఇంకా మేమైతే కొంచెం ఫ్రీగా తినగలిగాము ఫుడ్ అయితే, లేదంటే కొంచెం సఫర్ అయి ఉండేవాళ్ళం అలా అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళాము, ఆంధ్ర హోటల్కి ఎత్తుక్కొని మరీ వెళ్ళాము. కొంచెం ఫు ఫుడ్ బాగుండింది, కొంచెం టైం స్పేషియస్గా బాగా అనిపించింది మాకైతే. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఆ రోజు సిక్స్ అయ్యిందండి, ఫైవ్ థర్టీ అలా అయితే అయిపోయింది. సిక్స్ కాదు ఫైవ్ థర్టీ అలా అయింది. చాలా ఇబ్బంది పడ్డామండి మేమైతే. అంటే ఎందుకు ఇబ్బంది పడ్డామంటే ఫుడ్ తీసుకెళ్ళాలంటే బాగుండు మెయిన్. ఆల్మోస్ట్ టైం అక్కడే అయిపోతుంది కదండి. మనం అక్కడ చాలామంది ఫుడ్ అదంతా తెచ్చుకొని తింటున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీస్ అంతా వచ్చి. మీరు చూడొచ్చు ఈ వీడియోస్లోనే. ఇంకా మేము మాత్రం ఇలా ఫుడ్ ఏం తీసుకోకుండా ఇంకా బయటకు వచ్చి ఇలా చూస్తున్నారు కదా చూడండి. ఇక్కడ మేమైతే మా పాప ఆకలికి తట్టుకోలేక సోడాని తాగేసింది. ఎక్కువ తాగలేదు, కొంచెం సిప్ చేసింది. చిన్నపిల్లలు ఎంత తాగుతారులేండి. ఇంకా మేమైతే అక్కడ ఫ్రూట్ కట్టు ఇవన్నీ తీసుకున్నాము. మా చెల్లి వాటర్ మిలను, నేను వచ్చి పైనాపిల్, మా హస్బెండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చేసి సోడా ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా అవన్నీ తాగుతూ బయటకు వచ్చేసాము. బట్ మాకైతే ఫుడ్ దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఆంధ్ర హోటల్కి అయితే వెళ్ళి తిన్నామండి. ఇంకా తిని తినేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా చాలా టైర్డ్ అయిపోయామండి. చూడండి, ఇదండి ఇవాల్టి వ్లాగు. నెక్స్ట్ వీడియోస్తో ఇంకా మంచిగా మీ ముందుకు వస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ టైం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆంధ్ర ఆంధ్ర హోటల్లో ఫుడ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా మేము చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. కొంచెం టైం కూడా ఎక్కువగా ఇచ్చారు. మేము ఏం అడిగితే అవి వాళ్ళు ఇచ్చారు, మంచిగా ప్రొవైడ్ చేశారు. ఫుడ్ కూడా నాకు బాగా అనిపించింది. అన్లిమిటెడ్ అన్నమాట, అంటే sorry full meals full meals అయితే మేము తీసుకున్నాము. నెక్స్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి అయ్యిందండి. అది కొంచెం ఫన్నీగా ఉంటుందిలేండి. ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో మీకు సుత్తిగా అనిపిస్తే వీడియో స్కిప్ చేసేసి అయితే వెళ్ళిపోవచ్చు. నా వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు మాత్రమే నా వీడియోస్ చూడండి. చూస్తున్న వాళ్ళు లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా. Thank you, bye bye.